ఆర్ఎన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలంలో నలుగురు పిల్లలున్న తల్లికి తల్లికి వందనం కింద అరవై వేల రూపాయలు జమ అవ్వడం జరిగింది జగన్ రెడ్డి ఐదేళ్లలో వేసిన డబ్బులు చంద్రబాబు ఒక ఏడాదిలోనే వేశారు ఆ కుటుంబానికి ఒక్కసారిగా అరవై వచ్చాయి గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మహిళలను గౌరవిస్తూ వారి ఖాతాలో ఒకే రోజు పదివేల కోట్లు వేసి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం హర్షిస్తున్న మహిళలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తా ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురు నలుగురికి నాలుగు పది అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదివేల అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజీపాడు గ్రామం చిన్న కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబం సందర్శనం జరుగుతుంది ముఖ్యంగా చెప్పమ్మా గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి పిల్లల టైంలో కూడా స్కూల్కి ఎంతమంది పంపించి మందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు తెలుసా చంద్రబాబు నాయుడు వేళ ప్రకటించిన సంగతే మీ నలుగురు పిల్లలకు వచ్చినాయమ్మా ఎలాగోంది మీకు ఆనందంగా ఉందా ఉందాగురు అమ్మా నువ్వేంట నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి వాడు పదిహేను వేలు వేశారు నీకు నీకు చెల్లి ఇద్దరు ఇద్దరు చెల్లెలు ఒక తమ్ముడు నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు టెన్త్ టెన్త్ కెళ్తావు ఆనందంగా ఉందమ్మా చెప్పరా ఇరుగురు చూడండి కుటుంబంలో నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు